ఈరోజు ఏంటంటే మనము అంటే లైవ్కి వస్తూ ఉన్నాము. సో దేవుడి విషయంలో మీకు కొన్ని ప్రశ్నలు ఉండొచ్చు, లేకుంటే మీ లైఫ్లో కొన్ని ప్రశ్నలు ఉండొచ్చు, కొన్ని సొల్యూషన్స్ మీకు అవసరమై ఉండొచ్చు. సో మీరు ఏ ప్రశ్న అడిగినా దేవుడి విషయంలో నా జీవితం నుంచి దేవుడు ఏం మేలు చేశారు అని చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నానండి. సో మీరు లైవ్లో అడగొచ్చు, ఏ క్వశ్చన్స్ అన్నా అడగొచ్చు, నేను చెప్తాను. ఈరోజు మాత్రం ఒక మంచి విషయాన్ని మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. కీర్తనలు 91వ అధ్యాయం మొదటి వచనం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడన విశ్రమించువాడు. ఏంటండి? మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడలో విశ్రమించువాడు. ఏంటి ఈ విషయంలో చూడండి, ఈ విషయంలో మాత్రం నా లైఫ్ నుంచి మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ నేను చెప్తాను, బాగా అర్థం చేసుకోండి. ఇంగ్లీష్లో కూడా చదువుతున్నాను. Psalms 91 first verse. He who dwells in the shelter of the Most High will rest in the shadow of the Almighty. ఎవరైతే దేవుని యొక్క నీడలో, మహోన్నతిని చాటులో, అరనీడలో, మహోన్నతిని చాటులో అంటే మీన్స్ దేవుడు మన ముందు ఉంటారు, మనం అనుకుంటాం, అట్లా అనుకోవచ్చు. లేకపోతే దేవుడు మనల్ని ఆక్యుపై చేస్తారు మొత్తంగా, మొత్తం మనల్ని అంటే ఇలాగ ఒక క్లోత్ లాగా, లేకుంటే ఒక మన చుట్టూ ఒక బాల్ లాగా, మన చుట్టూ ఒక రక్త ప్రాకారం లాగా ఆయన ఉంటారు. ఆయన లోపల మనం నివాసం చేస్తాం. చూసారా? మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడలో విశ్రమించువాడు. చూడండి, నేను ఈ మధ్య క్యాంప్ వెళ్ళాను, నా లైవ్ వీడియోస్ పెట్టాను కదా. నేను అది నా కూతురే కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, మా బ్రదర్స్ లేకపోతే మా ఆంటీ వాళ్ళు లేదన్నా కావచ్చు, బట్ ఎక్కువ రోజులు నేను ఉండలేనండి. ఇప్పుడు ఒక వెహికల్ మనం నడుపుతున్నాం అనుకోండి, వెహికల్లో పెట్రోల్ అంతా ఫుల్ ట్యాంక్ వేసుకొని వెళ్తాం. ఆయా చోట్లకి వెళ్తున్నప్పుడు, మనం వెళ్తున్నప్పుడు మన ప్రయాణంలో ఆ యొక్క పెట్రోల్ అంతా అయిపోతుంది. అవునా? అలాగా నేను దేవుని యొక్క శక్తి చేత, బలం చేత, ఆత్మ చేత నింపబడి ఆయా ప్లేసెస్లోకి వెళ్తాను వాళ్ళ కోసం. అంటే అక్కడ నా ప్రజెన్స్ అనేది ఇంపార్టెంట్ అయిన టైంలో మరి నేను వెళ్ళాలి కనుక వెళ్తాను. వెళ్ళి ఇలాగ పెట్రోల్ అంతా అయిపోవడం అంటే ఈ యొక్క spiritual అంటే ఇంకా నేను నా దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలా, దైవ సన్నిధికి వెళ్ళిపోవాలా, దేవుడి దగ్గరికి ఎప్పుడు వెళ్తాను? దావీదు మహారాజ్ చెప్తారు కదా, ఎప్పుడు నా దేవుణ్ణి నేను చూస్తాను అని నా హృదయం కేకలు వేస్తుంది. అంతేకాకుండా ఇంకేమంటారంటే, ఆయన సన్నిధిలో ఒక్క దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. ఇంకా ఏంటంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా నా ప్రాణము. మనం ఏం చెప్పినా వాళ్ళు నమ్మరండి. ఇక్కడ దైవ సన్నిధి, దైవ ప్రభావం అనేది ఈ స్థలంలో ఉంది. ఆయనకి దూరంగా వెళ్ళిపోయినట్టు నాకు అనిపిస్తుంది. వాళ్ళు నన్ను చాలా ప్రేమించవచ్చు, చాలా ఆదరించవచ్చు, చాలా విలువైన అన్ని విషయాల్లో చాలా విలువగా నన్ను చూడొచ్చు. బట్ ఈవెన్ నా కూతురు అంటే నా ప్రాణం అంతా దాని దగ్గర ఉన్నట్టే ఉంటుంది. బట్ నేను అక్కడ కూడా ఉండలేను. అంతకంటే నా దేవుడి సన్నిధి అంటే నాకు ఇష్టం. అలా చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేరు. సో నేను చెప్తున్నది ఏంటంటే, మహోన్నతిని చాటున నివసించేవాడే సర్వశక్తిని నీడలో విశ్రమించేవాడు. ఇంక ఇక్కడికి వచ్చేసరికల్లా నాకు ఇంక ఏ భయం ఉండదు, ఏ భీతి ఉండదు, ఏముండదండి. ఇంకా ఎంతో ప్రశాంతం, ఎంతో నెమ్మది, ఎంతో శాంతి ఆటోమేటిక్ నాకు వచ్చేస్తుంది. ఎందుకంటే దేవుడు ఈ స్థలాన్ని ఎన్నుకున్నారు, ఏర్పాటు చేసుకున్నారు, అందరినీ ఇక్కడ ఈ స్థలానికి రమ్మని ఆయన పిలుస్తూ ఉన్నారు. నేను ఈ ప్రజెన్స్ అనేది నేను చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ నేను అనుభవిస్తూ ఉన్నాను. అంటే ఎక్కడ ఉండరా, ఎక్కడ నీతో రారా అంటే వస్తారు. బట్ స్పెసిఫిక్గా ఒక స్థలంలో ఆయన పెట్టారు, ఆయన పిలుపు ఉంది, ఆయన ఏర్పాటు ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా మనం ఆయనకి లోబడినప్పుడు ఆయనే మన దగ్గరికి వస్తారు. ఈ స్థలంలో ఆయన రావడం నేను చూశాను, ఆయన సన్నిధిని నేను అనుభవించాను. ఎక్కడైనా ఉంటారు, పిలిచినప్పుడు రారా, నాతో ఉండరా, నాలో ఉండరా. ఒక ఆయన ఆత్మ చేత, ఆయన మహిమ చేత నన్ను కప్పుకొని ఉంచలేదా? బట్ నేను ఎక్కడికి వెళ్ళినా ఇంకా అయిపోయింది, మొత్తం పెట్రోల్ అంతా అయిపోయింది. అంటే ఈ యొక్క నింపుదల, ఈ యొక్క అభిషేకం, ఈ యొక్క నింపుకున్న అదంతా యూజ్ అయిపోయింది. ఇంకా అన్ని చోట్లకి వెళ్ళి అలాగా యూజ్ అయిపోయింది. ఇంకా అది ఫిల్ అవ్వాలి, ఖచ్చితంగా నేను వెళ్ళిపోవాలా అని ఒక. కానీ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నా గార్డెన్ ఎండిపోతుంది, నా మొక్కలు ఎండిపోతున్నాయి, అది కాదు అక్కడ నేనే ఎండిపోతాను. నిజంగా నేను అక్కడే అలాగే కంటిన్యూ అయితే నేనే ఎండిపోతాను. ఎందుకు అంటే చూడండి, దేవుడు స్పెసిఫిక్గా ఒక స్థలానికి మన పిలుచుకున్నారు, మన విషయంలో దేవుని ఎన్నిక ఏర్పాటైంది. అది అనేక మందికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంటాయండి, అవసరాలు ఉంటాయి. మన మనుషులం కనుక మనం ఎక్కడికైనా వెళ్ళాలి, ఖచ్చితంగా నా కూతురు విషయంలో నేను బాధ్యత తీసుకోవాలి, వెళ్ళాలి, ఖచ్చితంగా నేను పనులు చేయాలి, ఏం హెల్ప్ చేయాలి, అన్నీ చేయాలి. బట్ అన్నిటికంటే ముఖ్యంగా మనం దేవుణ్ణి ముందు పెట్టుకోవాలి. అర్థమైంది మీకు? ఆయన చాటులో, ఆయన నీడలో, ఆయన రెక్కల క్రింద నువ్వు ఆశ్రయం పొందుకుని ఉన్నావా? నేను ధన్యుడు, ధన్యురాలు. నేను ఈరోజు చెప్తున్నానండి, మీరు ఆదరణ లేకుండా ఉన్నారా, ఆశ లేకుండా ఉన్నారా, ఎవరు నాతో ఉంటారు అనుకుంటున్నారా? నా ఒంటరి యాత్రలు నాతో కూడా ఎవరు ఉంటారు అనుకుంటున్నారా? ఏ పరిస్థితిలో మీకు ఉన్నా మీకు ఒక మంచి నీడ, ఒక తోడు, ఒక ఆశ్రయం గురించి చెప్తున్నాను. ఆయనే యేసుక్రీస్తు వారు. ఆయన తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఆయన పనిచేస్తున్నారు. ఇప్పుడే ఈ క్షణంలోనే మీ హృదయాలు ఆయనకు అప్పగించుకోండి. ఆయన భద్రమైన రెక్కల క్రిందకు రండి. ఆయనను ఆశ్రయముగా చేసుకోండి. ఆయన్ని ఒక కొండగా, ఒక కోటగా, ఒక ఆశ్రయదుర్గముగా మీరు చేసుకోండి. ఆయన రెక్కల నీడలో మీరు భద్రపరచబడండి. అప్పుడు మీకు సునామీ రాని సుడిగుండాలే రాని అనుకొని అప్పుడు మీరు పాటలు వేసుకుంటారు. ఇంకా ఏంటంటే సునామీలు రానివ్వండి, యుద్ధాలు రానివ్వండి, సుడిగుండాలు రానివ్వండి, ఆయన చిత్తంలో మీరు కొనసాగండి. నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు, తరువాత మహిమలో నీవు చేర్చుకుంటావు. అంటే ఆయన ఆలోచన చేత మనం నడిపింపబడినప్పుడు, ఆయన చిత్తంలో మనం కొనసాగిస్తున్నప్పుడు మనకి ఎంతో నెమ్మది, ఎంతో శాంతి, ఎంతో సమాధానం ఉంటుంది. ఆయన చిత్తానికి వ్యతిరేకంగా మనం వెళ్ళకూడదు. మనం మనుషులు గనక కొన్ని అవసరాలు, కొన్ని అక్కర్లను బట్టి వెళ్తాను, కానీ ఈ స్థలాన్ని నేను ప్రేమిస్తానండి. ఎందుకంటే ఇక్కడ నా పిలుపు ఉంది, నా ఏర్పాటు ఉంది కనుక ప్రేమిస్తాను. But at the same time దేవుడికి నేను ఎప్పుడు లోబడతానో, ఇక్కడికంటే ఎక్కడ ఏ చోటుకి వెళ్ళినా అందరూ పిలుస్తారు, అందరూ ఉండమంటారు, అందరి దగ్గర ఉంటే వాళ్ళకి సంతోషమే. ఈవెన్ మా ఆంటీ వాళ్ళు కావచ్చు, మా బ్రదర్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా మా మరదలు అయితే ఉండమని. సో ఇలాగా ఆ పిల్లలతో వాళ్ళతో ఉండడం సంతోషమే. బట్ ఆయన చిత్తంలో ఇక్కడ ఉండడం, ఈ స్థలంలో ఉండడం అనేది ఆయన సంకల్పం. నేను ఇక్కడికి వచ్చేసరికల్లా ఇంకా నేను అంత భారం తీరిపోయినట్టు, ఒక ఆశ్రయం కిందకి నేను వచ్చేసినట్టు, ఒక భద్రమైన రెక్కల్లోకి నేను వచ్చేసినట్టు నేను ఖచ్చితంగా ఫీల్ అవుతాను. ఎవ్రీ సెకండ్ నేను ఫీల్ అవుతానండి. మీకు అర్థమైందా? ఇక్కడి నుంచి వెళ్తున్నాను బయటికి అంటే అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటాను, చాలా జాగ్రత్తగా. ఇంకా ఎంత టైం సమయాలు ఇంకా చూసుకొని ఇంకా అలాగా వాక్యాన్ని ధ్యానిస్తాను, అలాగా ప్రేయర్ చేస్తూ ఉంటాను. మీకు అర్థమవుతుందా? ఆ ఏరియాస్లో ఎట్లాంటి అపోజిషన్ ఉంటుంది, ఎట్లాంటి అగైనిస్ట్ ఉంటుంది, ఎవరితో ఏ యొక్క దురాత్మలతో పోరాడాల్సి ఉంటుంది అనేసి నేను ముందే చాలా రెడీగా సిద్ధంగా ఉంటాను అనమాట. సో ఇది ఏంటంటే మీరు ఆ మహోన్నతుని చాటులోకి రండి, ఆ యొక్క దేవుని యొక్క రెక్కల నీడ క్రిందకి రండి. మీరు ఏం ఆశ్రయిస్తున్నారు, ఏది ఆశ్రయం అనుకుంటున్నారో, ఏది మీ యొక్క ఆశని తీరుస్తుంది అనుకుంటున్నారో, ఏది మీ యొక్క, మీరు రకరకాలుగా మనుషులు అన్న తర్వాత రకరకాలుగా ఈ చోటుకి వెళ్ళాలి, ఆ చోటు వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడ ఎక్కడ మీకు ఆదరణ దొరకదండి. దేవుడిచ్చిన ఆదరణ, దేవుడిచ్చిన నెమ్మది, దేవుడిచ్చిన శాంతి, దేవుడిచ్చిన సమాధానం, దేవుడిచ్చిన నీడ, దేవుడిచ్చిన గుడు, దేవుడిచ్చిన ఆశ్రయం, అది ఏదైనా కావచ్చు. మీకు అర్థమైందా?
రాత్రి నేను క్లీన్ చేసేటప్పుడు కరెక్ట్గా నా యొక్క తలగడ దగ్గర ఏమని తెలిసిందా, ఇదివరకు ఆ రోకల బుండి గురించి మీకు 2 సార్లు చెప్పాను, ఎర్రగా ఉంటుంది, ఇంత ఉంటుంది కదా, అది ఏమైందంటే నా తలగడ దగ్గర ఉందండి వచ్చి. ఎందుకంటే ఇవన్నీ మొక్కలు చూసాక నా మనసంతా వికలమైపోయిందండి. ఇదేంటి నాయన, మొన్న చూస్తే మీదకి ఎక్కిపోయింది, ఇప్పుడు చూస్తే ఇక్కడ, మొన్న చూస్తే అక్కడ, ఏంటి పురుగులేంటి, ఇంత భయంకరం ఏంటి అని చెప్పేసి ఫస్ట్ కాసేపు అంటే దుష్టుడు చూసారు ఆ గలీబీలు అనమాట. అది చాలా ఒక గంట సేపు నేను ఆ పురుగు కోసం ధ్యానిస్తున్నాను. ఏంటి నేను తలగడ దగ్గరికి వచ్చినవి ఏంటి పురుగు, ఎవరో పెట్టినట్టు అట్లా ఉందన్నమాట. అది నేను బెడ్షీట్స్ మారుస్తుంటే కొన్ని ఉంటాయండి, మీరు దేవుడి దగ్గరికి వచ్చేటప్పటికి కొన్ని సమస్యలు అనేవి మీకు కనబడుతున్నట్టు అనిపిస్తాయి, బట్ అవి తాత్కాలికమే, తాత్కాలికమే. దేవుణ్ణి మీ ఆశ్రయంగా చేసుకోండి. మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడలో విశ్రమించేవాడు. ఎవరు మహోన్నతుడు, ఎవరు సర్వోన్నతుడు, ఎవరు సర్వాంతర్యామి, ఎవరు సర్వశక్తి గల దేవుడు, ఎవరు ఉన్నతమైన దేవుడు, ఎవరు మహోన్నతుడు, ఎవరు జీవముగల దేవుడు. నువ్వు పిలిస్తే ఎవరు పలుకుతారు? నీకోసం ఎవరు ప్రాణం త్యాగం చేశారు? నీకోసం ఎవరు తిరిగి లేచారు? ఎవరు నీకోసం మరణపు ముళ్ళు విరిచారు? ఎవరు నీకు జీవం ఇస్తారు? ఎవరు నీకు వెలిగిస్తారు? ఎవరు నిన్ను సత్యంలోకి నడిపిస్తారు? ఎవరు నిన్ను సర్వసత్యంలోకి నడిపిస్తారు? ఆ దేవుడు వద్దా మీకు? చూసారా, చాలా నెమ్మదండి. మహోన్నతిని చాటున నివసించువాడే. ఆయన చాటులో ఉండడం నాకు ఇష్టం, ఆయన నీడలో ఉండడం నాకు ఇష్టం, ఆయన మన భద్రమైన రెక్కల్లో నన్ను నేను దాచుకోవడం నాకు ఇష్టం. మీకు అర్థమైందా? మరి మీకు ఆ షెల్టర్ వద్దా? చూడండి ఇంగ్లీష్లో ఏంటట, He who dwells in the shelter of the Most High will rest in the shadow of the Almighty. He who dwells in the shelter of the Most High, Sovereign Lord, our Father, God our Father, who dwells in the shelter of the Most High will rest in the shadow of the Almighty. God will give us rest, peace, like a river. He'll give us living water. Who dwells in that shelter of the Most High, who dwells in the shelter of the Most High will have the peace, rest. Means ఏంటంటే అండి, మనకి ఒక నిశ్చయిత ఉంటుందండి, ఎల్లప్పుడూ ఒక నిశ్చయిత ఉంటుంది. ఈ భూమి మీద నిశ్చయిత ఉంటుంది, నిశ్చయితంలో కూడా చేర్చబడతామన్న ఒక ఆశ మనకి మన జీవితాల్లో ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉంటుంది.
చాలా గలిబిలైపోతారు కొంతమంది, కొన్ని పరిస్థితులను బట్టి చాలా గలిబిలైపోతారు. అక్కడ యుద్ధం అవుతుంది, లేకుంటే ఇక్కడ ఇది వస్తుంది, త్వరలో సునామీ వస్తుంది, లేకపోతే ఫ్లడ్స్ వస్తాయి, లేకపోతే ఇంకేదో ఏదో సంథింగ్ సంథింగ్ వస్తుంది. ఈ మధ్య అంత ర్యాప్చర్ గురించి మనం మాట్లాడుకున్నాం కదండి. అంటే ఏంటంటే వీటన్నిటి బట్టి మీ హృదయం గలిబిలి చెందదు. ఎందుకు అంటే మీరు ఎక్కడున్నారు? ఆయన యొక్క భద్రమైన రెక్కల్లో భద్రంగా కాపాడబడుతూ మీరు ఉన్నారు. ఇక్కడ మీరు కాపాడబడతారు, నిత్యత్వంలో కూడా మీరు చేర్చబడతారు. యుగ యుగాలు కూడా ఆయనతో ఉంటారు. ఇంకా అంతకంటే కావాల్సిందేంటి? దేవుడు ఇప్పుడు మీరు ఏ మనిషినైనా మీరు ఆశ్రయించారు అనుకోండి, కొంతవరకు వాళ్ళకి ప్రేమ ఉంటే ప్రేమగా ఉంటారు, వాళ్ళకి కోపం వస్తే మనం దూషిస్తారు, మనం ద్వేషిస్తారు. లేకుంటే నిన్ను బాగానే ప్రేమిస్తూ ఉండొచ్చు, కానీ వాళ్ళు ఎంతవరకు ఉంటారు చెప్పండి? కేవలం మనుషుల్నే ఆశ్రయిస్తూ, కేవలం మనుషుల షెల్టర్ని ఆశ్రయిస్తూ, చూడండి ఒక దగ్గర మనుషులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులు నమ్ముట కంటే నీ దేవుడిని నమ్ముకోవడం మేలు నీకు, చాలా మేలు నీకు. ఎవరు నిన్ను పుట్టించారో ఆ దేవుణ్ణి, ఆ తండ్రిని, ఆ ప్రభువుని, ఆయనని మీరు చాలామంది ప్రియుడు అంటే కామెంట్ చేస్తారు, లేకుంటే భర్త అంటే కామెంట్ చేస్తారు, తండ్రి అంటే కామెంట్ చేస్తారు, అన్నీ ఎలా అయ్యారు అనుకుంటారు, ఆదరణకర్త అంటే కామెంట్ చేస్తారు. బట్ అన్నీ ఆయనే. నువ్వు సహోదరుడుగా అనుకుంటే సహోదరుడుగా అంటారు, నువ్వు ప్రియుడుగా అనుకుంటే ప్రియుడుగా అంటారు, నువ్వు భర్తగా అనుకుంటే భర్తగా, అన్ని ఏరియాస్లో అన్ని కోణాలు, నువ్వు భార్యగా అనుకుంటే భార్య. అంటే ఈవెన్ నేను చెప్తుంది ఇక్కడ జెంట్స్ గురించి మాట్లాడుతున్నా. అంటే అట్లాంటి ప్రేమని, అట్లాంటి ఆప్యాయతని, అట్లాంటి బంధాన్ని నువ్వు పొందుకోగలుస్తావని నేను చెప్తున్నా. అట్లాంటి ఒక మీ ఏ రిలేషన్లోనైనా డిస్టర్బెన్స్ ఉంటుంది, కానీ దేవునితో రిలేషన్ అనేది డిస్టర్బెన్స్ ఉండదు. నువ్వు చేసుకోవాలంతే. దేవుడు ఎప్పుడు ఏకరీతిగా ఉంటారు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటారు. ఆయన ఎలాగైనా ఉండొచ్చు. అంటే ప్రియుడా అంటే ఇప్పుడు రకరకాలుగా ప్రియులు అంటే మీ ప్రియులు అంటే అలా కాదండి. అది ఒక రిలేషన్, అది ఒక ఎండ్లెస్ రిలేషన్ అనమాట, ఎండ్లెస్ ఎవర్ లాస్టింగ్ రిలేషన్ అనమాట. ఆయన నిన్ను తండ్రిగా ఆదరించగలరు, నిన్ను ఒక స్నేహితుడిగా ఆదరించగలరు, ఒక బంధువుగా ఆదరించగలరు, ఒక అన్ని కోణాల్లోంచి నీకు ఆదరణ దొరుకుద్ది. ఎందుకు అంటే ఆ యొక్క జీవనది అనేది నీ హృదయంలోకి ప్రవహిస్తుంది. ఆయన మహిమ చేత మనల్ని కప్పుతారు. ఆ యొక్క నెమ్మది అనేది ఎల్లప్పుడూ నీ హృదయంలో ఉంటుంది. అది ఏలుచుండడం, నీ హృదయాన్ని ఏలడం నువ్వు చూస్తావు. నువ్వు డిస్ట్రాక్ట్ అయితే ఎవరేం చేయలేరు. ఆ పరిస్థితి నుంచి నువ్వు డిస్ట్రాక్ట్ అయిపోయావంటే ఎవరేం చేస్తారు? ఇప్పుడు నువ్వు బలవంతంగా దేవుని దేవా నువ్వు పక్కనుండు, నేను అక్కడికి వెళ్ళి వస్తాను, నా పని చెక్క పెట్టుకొని వస్తాను, లేదా నువ్వు ఇక్కడ ఉండు నేను ఆ పాపాన్ని చేసి వస్తాను అంటే అవుతుందా? అవ్వదు, అలాగ అవ్వదు. పరిశుద్ధతే ఇంపార్టెంట్ అండి ఇక్కడ, నీతి ఇంపార్టెంట్. నీతి, ఆయన నీతిని మనం ధరించుకోవాలా, ఆయన పరిశుద్ధతను మనం ధరించుకోవాలా. పాపాన్ని ఏ సమయంలోనన్నా అసహించుకోవాలా. పాపంతో అంటుకట్టబడి ఉంటే అవ్వదు.
పాపము అని నీకు తెలిసింది. ఆజ్ఞ అతిక్రమం పాపం అండి. దేవుడు ఇది వద్దన్నారు అంటే అది పాపం అని నువ్వు అర్థం చేసుకోవాలా. ఆ పాపాన్ని వదలాలా. అన్నిటికంటే ఎక్కువగా దేవుడికి నీ హృదయంలో స్థానం ఇవ్వాలా. అన్నిటికంటే ముందు చూడండి, ఒక దగ్గర యేసుప్రభు అంటారు కదా, నీ తల్లి కంటే, తండ్రి కంటే, నీ కుమార్తె కంటే, కుమారుడి కంటే, ఎవరికంటే కూడా ఎక్కువగా ఎవరిని ప్రేమించాలి? నీ భార్య కంటే, భర్త కంటే కూడా మొదటి స్థానం నువ్వు ఎవరికి ఇవ్వగలగాలి? దేవుడికి ఇవ్వాలి. ఆయన నీ జీవితంలో తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్ముడిగా పనిచేస్తారు. ఎల్లప్పుడూ ఆయన నీడలో ఉండడానికి ఇష్టపడండి. ఎల్లప్పుడూ ఆయన్ని ఆశ్రయించండి. ఏ ఆశ్రయమైనా మీకు తాత్కాలికంగా మీకు కనపడవచ్చు, కానీ దేవుడిచ్చే ఆశ్రయం అనేది ever lasting. There is no end, endless. మరి అందుకే మిమ్మల్ని అందరినీ నేను ఆహ్వానిస్తున్నాను. మహోన్నతిని చాటున నివసించువాడే సర్వశక్తి నీడలో విశ్రమించేవాడు. ఆయన నీడలోకి రండి, ఆయన ఆశ్రయంలోకి రండి, ఆయన భద్రమైన రెక్కల్లోకి రండి. ఎల్లప్పుడూ మీరు నెమ్మదిని పొందుకుంటారు, శాంతి. నాగే ఈ స్థలంలోకి నేను అడుగు పెట్టగానే ఒకేసారి నేను ఫీల్ నాకు అర్థమవుతుందండి. మొత్తం నేను వేసుకున్న ఆ యొక్క ఆయిల్ అంతా అక్కడ అక్కడ ఖర్చు పెట్టుకుని వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఫిల్ అవుతున్నట్టు నేను ఫీల్ అవుతాను. ఇవి అలా చెప్పిన ఎవరికి అర్థం కాదు. నా గార్డెన్ ఎండిపోతుంది, నా గార్డెన్ నేను చూసుకోవాలి, నా మొక్కలు ఎండిపోతుంది అనుకొని అదే చెప్తాను ఎవరికి చెప్పినా. అలా చెప్పుకొని నేను వచ్చేస్తాను. బట్ నేనే ఎండిపోతాను. నేను ఆయనకి అంటే వాళ్ళందరి దగ్గర ఉండదా, నువ్వు వెళ్తే మరి నీతో దేవుడు రారా అంటే వస్తారు. బట్ మనం ఆయన చిత్తంలో కూడా కొనసాగాలండి, కొనసాగాలి. మీకు అర్థమైందా? మనం నచ్చినట్టు వెళ్తాం, దేవుడు నాతో ఉండరా, నా తోచినట్టు వెళ్దాం, దేవుడు నాతో ఉండరా అంటే అది వేరు, అది వేరు. నీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి, నువ్వు ఏ బండ నుండి చెక్కబడినావు, ఎక్కడి నుంచి నువ్వు రాబడినావు చెప్పు, ఏ పరిస్థితిలోంచి నువ్వు రాగలిగినావు, అది నువ్వు మర్చిపోకూడదు కదా. ఎక్కడ దేవుని యొక్క ఆ మహోన్నతమైనటువంటి దర్శనాలు కావచ్చు, ఆయన ప్రత్యక్షంగా రావడం కావచ్చు, ఆయన ఆదరణ కావచ్చు, ఆ యొక్క ఆత్మీయ యుద్ధాల్లో, పోరాటాల్లో, ఆ యొక్క అన్ని పరిస్థితుల్లో నాతో వెన్నంటి ఉండేది ఏ చోటు? ఈ చోటు. నేను పోరాడే స్థలం ఇది, నా యుద్ధ భూమి ఇది. జయం చూడాల్సింది కూడా ఇక్కడే కదా, అవునా కాదండి? ఈ మాటలు మిమ్మల్ని ఆదరించాయని నమ్ముకుంటున్నాను. చూడండి, ఇంకా ఈ విషయాల్లో దేవుడి విషయంలో మీకు ఎట్లాంటి క్వశ్చన్ ఉన్నా నాకు అడగొచ్చు దేవుడి విషయంలో. ఎందుకంటే ప్రతి త్రూ ఎక్స్పీరియన్స్, ఈయన దేవుడు అని చెప్పడానికి నా ఎక్స్పీరియన్సే ఇక్కడ అవసరమైంది, నా ఎక్స్పీరియన్సే కారణమైంది. మీకు అర్థమైందా? జస్ట్ ఏదో థియరీ చదివేశాము, ఇది పరిశుద్ధ గ్రంథమే, జస్ట్ చదివేశాను ఆ నాలెడ్జ్తో నేను చెప్తున్నానని కాదు.
ఇది తీసుకొని ప్రతిదీ నేను ఎక్స్పీరియన్స్ చేశాను, ప్రతి మాటని నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఏ మాట నేను తీసుకున్నా, దేవుడు ఏ వాగ్దానం చేశారో అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. దేవుడు ఎంత నమ్మదగిన వాడు, ఎంత నీతిమంతుడు, ఎంత యథార్థవంతుడు, ఎంత పరిశుద్ధుడు, ఎంత ప్రేమ గలవారు, ఎంత దయగలవారు, ఎంత కృప గలవారు, ఎంత కృపామయుడు, ఎంత ఆదరణ ఇచ్చే దేవుడు నేను చూశాను, నా జీవితంలో చూశాను. ఎవ్వరు దేవుడు అని మీకు బల్లగుద్ది చెప్పడానికి నేను ఇక్కడ ఉన్నాను. సో మీరు ఏ సొల్యూషన్ కావాలన్నా, మీ లైఫ్లో ఎట్లాంటి సమస్య అయినా ప్రార్థించడానికి కానీ, మీ ప్రశ్నలకు మీ డౌట్స్ నేను క్లియర్ చేయడానికి కానీ ఎప్పుడు నేను ఇక్కడ సిద్ధమేనండి. ఇంకా లైవ్లో మనం కలుసుకుంటా ఉన్నాం, ఓకేనా? God bless you. ఈరోజంతా దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆయన రెక్కల నీడలో మీరు ఆశ్రయం పొందుకుందురుగాక. ఆయన నీడలో భద్రపరచబడుదురుగాక. చూడండి, నీడ అంటే మరొకసారి మీకు నేను చెప్తా, మీరు ఒకలా కాలిన అరణ్యంలో, ఇంకా భయంకరమైన ఎండలో, ఇప్పుడు వేడి చాలా ఎక్కువ ఉంది కదండి, మీకు ఎక్కడ ఒక ఎడారి లాంటి ఒక ప్రదేశంలో మీరు నడుస్తా నడుస్తా ఉన్నారు, అట్లాంటి ఆ యొక్క అనుభవాల్లోంచి మీరు వెళ్తా ఉన్నారు. కొంచెం నీడ దొరికినా బాగుండేది, లేకుంటే నేను ఫెయింట్ అయిపోతానేమో, లేకపోతే నేను చచ్చిపోతానేమో, నాకు కొంచెం ఆ యొక్క నీడ దొరికితే బాగుండేది అని మీరు అనుకుంటున్నారా? అట్లాంటి యొక్క లైఫ్ స్ట్రగుల్స్లోంచి మీరు వెళ్తా ఉన్నారా? అయితే ఆ స్ట్రగుల్స్ అన్నిటి నుండి మీకు విడుదల చేయడానికి యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే మీరు ఆయన నీడలోకి రండి. ఆ యొక్క ఎడారిలో మీకు ఒక చిన్న నీడ, చెట్టు నీడ దొరికింది అనుకోండి, ఆ యొక్క కాలిపోతున్నటువంటి ఆ పరిస్థితుల్లో జస్ట్ మీకు ఒక నీడ దొరికింది, మీకు ఎంత సంతోషం కదా. అట్లాంటి ఒక స్ట్రగుల్స్లోంచి మీరు వెళ్తున్నప్పుడు మేము మీకు నీడలాగా మిమ్మల్ని ఉండడానికి, వెన్నంటి ఉండడానికి ఎవరున్నారు? యేసు ప్రభు వారు ఉన్నారు. తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా ఆయన పనిచేస్తున్నారు. మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పరిస్థితుల్లో మీరు ఉన్నప్పటికీ ఈ మాటని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆయన చాటులోకి మీరు రండి, ఆయన నీడలోకి మీరు వచ్చి విశ్రమించండి. ఏమంటున్నారు ఆయన? ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తానని చెప్పారు. ఆ విశ్రాంతిలోకి, ఆ రెస్ట్లోకి, ఆ యొక్క నీడలోకి, ఆ ఆశ్రయంలోకి మిమ్మల్ని రమ్మని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. God bless you. May God be with you. Praise Lord.